చెప్పండి, సర్వ శరీరమును ఆడించున్నదేమి? ఈ శరీరాన్నే కాదు, మొత్తం పరిస్థితులను ప్రభావితం చేయనదేమి? హృదయము, తలంపులు. ఇవి మన లోపల పుట్టి మన బయట ఉన్న ప్రకృతిని కూడా కంట్రోల్ చేస్తాయంట. అది ఆశ్చర్యకరమైన విషయం. ఎలా చెప్పగలవు ఈ మాట అంటే, ఏబు గుండెల్లో పుట్టిన ఆలోచన ఏబు బయట ఉన్న భార్యని, ఏబు బయట ఉన్న పిల్లల్ని, ఏబు బయట ఉన్న ఒంటెల్ని, ఎడ్లని, పశువుల్ని, సమస్తాన్ని, దాసదాసి జనాంగాన్ని ఎలా ఎఫెక్ట్ చేయగలిగినాయి? అలా ఎఫెక్ట్ చేయగలిగింది ఏంటి? ఏబు యొక్క ఆలోచనలను ఏబే చెప్పాడు. 3:25.
ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో
ఎన్నిసార్లు చెప్పానో ఈ వచనం,
అదియే నాకు సంభవించుచున్నది. నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది.
అద్దుగో. అంటే అక్కడ కాపుదల లేదు, అక్కడ విచ్చలవిడిగా ఆలోచనలు చేశాడు, విచ్చలవిడిగా తలంపులు కలిగి ఉన్నాడు. ఆ తలంపుల ప్రభావం ఎంత బాగా పనిచేసిందంటే అది తననే మాత్రమే గాక తనకు వెలపటున్నటువంటి ఇతరులను కూడా డ్యామేజ్ చేసింది. అంత ప్రమాదం. ఒకవేళ వినండి వినండి వినండి, ఒకవేళ ఆ హృదయము, ఆ తలంపుల యొక్క ఆలోచనలు దేవుని అదుపులో ఉండి అవి ఆశీర్వాదకరమైనవై ఉన్నట్లయితే అవి కూడా నిన్ను ప్రభావితం చేస్తాయి, నీకు వెలపటున్న వ్యక్తులని, పరిస్థితులను కూడా ప్రభావితం చేస్తాయి. ఏ విధంగా? అనుకూలంగా, ఆశీర్వాదకరంగా. అది రహస్యం. అర్థమైందా? అవి బెటర్, మంచివై ఉంటే, ఆశీర్వాదకరమైనవై ఉంటే, అవి దేవుని మూలమై అయినవై ఉండి నీ హృదయంలో అలాంటి ఉత్పత్తులు ఉన్నట్టయితే, నీ తలంపుల్లో అలాంటి ఉత్పత్తులు ఉంటే అవి మనంతటా మనకు రావులే. దేవుడు దయదాల్చాలి తప్ప మనకు వచ్చేయన్ని దరిద్రపు ఆలోచనలు, కీడుకరమైన ఆలోచనలు, నష్టకరమైన ఆలోచనలు, పనికిమాలిన ఆలోచనలు, పాపిష్ట ఆలోచనలు, ఇన్నని ఏం చెప్పేదిలే. దేవునికి స్తోత్రం. మన నుండి ఉత్పత్తి అంతా కూడా ఆయనే చెప్పాడు కదా. ఆది కాండము 6వ అధ్యాయము 5వ వచనంలో, నరుల హృదయాలోచన వారి తలంపుల్లోని ఊహంతయు కేవలము చెడ్డది, క్లియర్గా రాసుంది. మరి ఏదన్నా మనకి మంచి ఉత్పత్తి కావాలంటే ఎలా ఉత్పత్తి అయిద్ది? దేవుని వాక్యంతో మనం నింపబడుట ద్వారా, ప్రతి విషయాన్ని గూర్చి ప్రభుకి విజ్ఞాపన చేయుట ద్వారా ప్రభు జోక్యం చేసుకుని మన హృదయం యొక్క ఆలోచనల యొక్క తలంపుల యొక్క విషయాలన్నిటినీ ఆయన బ్యాలెన్స్ చేసి ఆ కీడుకరమైన యోచనలు తొలగించి ఆశీర్వాదకరమైన ఆలోచనలను ఆయన మనకి చెప్పి మనలో నుండి ఆయన రప్పించకపోతే అవి సాధ్యము కాదు. అర్థమైందా? అందుకే ఆయనతోనూ ఆయన వాక్కుతోనూ నింపుకోవాలి హృదయాన్ని. హృదయాన్ని ఆయనతోనూ ఆయన విశ్వాసపు వాక్యంతోనూ నింపుకోవాలండి. అప్పుడు జీవధారలు బయలుదేరతాయి హృదయంలోంచి అన్నాడు సామెతల గ్రంథము. సొలొమోను ఏమన్నాడు ఒక్కసారి చదువుదామా? ఇది ఉంది, మర్చిపోయినా.
సామెతల గ్రంథం ఒక్కసారి తీసుకోండి, బైబిల్ ఉన్నోళ్ళందరూ. సామెతల గ్రంథము 4వ అధ్యాయము
20వ వచనం.
చదువుకోనాయన.
నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము.
నా కుమారుడా, చదువు నాయనా.
నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము.
అయ్యా, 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 అబ్బాబ్బాబ్బా, నీ హృదయమందు వాక్యములను, విశ్వాస వాక్యములను, దేవుని హెచ్చరిక వాక్యములను, ఆశీర్వాక్యములను భద్రం చేసుకో బిడ్డ, భద్రం చేసుకో బిడ్డ. వాటి అబ్బాబ్బా, దొరికిన వారికి అవి జీవం నాయన.
దొరికిన వారికి అవి జీవమును,
దేవుని వాక్యములు వారి సర్వ శరీరమునకు ఆరోగ్యము దేవుని వాక్యము.
వారి సర్వ శరీరము నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును.
చదువు.
కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకునుము.
అది లెక్క. మనమేం కాపాడుకుంటామండి మన హృదయాన్ని? మనం కాపాడుకుంటే ఇంకా ఆయన కావాలి ఎందుకండి? హృదయం యొక్క ఆలోచనలకు, తలంపులకు ఆయన కావాలి ఎందుకండి? మన చేత కాదండి, దేవుడే గాయాలండి. ఆ కాయమని మనం దేవుణ్ణి అడగాలండి. అయ్యా, నా హృదయంలో నుండి బడబాగినలాగా పుడుతుంది, ఒక అగ్ని పుడుతుంది, పనికి మాలిన అగ్ని నాయన, పనికిరాని అగ్ని, నన్ను దహించే అగ్ని పుడుతుంది నా హృదయంలోంచి. పాపపు ఆలోచనలు పుడుతున్నాయి నా తలంపుల్లో. ఊహంతా కూడా కీడుకు సంబంధించిందై ఉన్నది, ఓటమికి సంబంధించిందై ఉంది, ఫెయిల్యూరికి సంబంధించిందై ఉంది నాయన, దరిద్రానికి సంబంధించిందై ఉంది. ప్రభా, నా యందు కనికరపడి ఇదిగో నీ వాక్కుతో నన్ను నింపు, నీ వాక్కుతో నన్ను నింపు, నా హృదయమును నింపు, నీ సన్నిధితో నా హృదయమును నింపు, నీ ఆత్మతో నా హృదయమును నింపు, నీ శక్తితో నీ ప్రభావంతో నా హృదయమును నింపు నాయన. అందులో నుంచి రిలీజ్ అయ్యేటువంటి తలంపులన్నీ ఆశీర్వాదకరమైనవై, మేలుకరమైనవై, దీవెనకరమైనవై ఉండునట్లు నీవే నా హృదయ ఆలోచనలను, తలంపులను అదుపు చేయదేవా అని మనం దేవునికి అప్పచెప్పుకోకపోతే మార్గం లేదు. దేవుని వాక్యం, విశ్వాస వాక్యముతో, వాగ్దాన వాక్యముతో మనం నింపుకుంటేనే తప్ప, లేకపోతే మన హృదయం బ్యాలెన్స్ కాదు. ఇప్పుడు అడగాలి, మనం ఏం అడగాలి? మన హృదయానికి కాపుదలియమని అడగాలి. మన తలంపులకు, లేకపోతే ఆ తలంపులన్నీ వంకర టింకరై, ఆ తలంపులన్నీ పనికిమాలినాయి, ఆ తలంపులన్నీ పాపిష్టివి, ఆ తలంపులన్నీ ఓటమికి సంబంధించినవి, ఆ తలంపులన్నీ కీడుకు సంబంధించినవి ఉన్నాయి. వాటిని విసర్జించాలి, వాటిని విసర్జించాలి. వాటిని విసర్జించి హృదయం ఏమి నింపుకోవాలి? విశ్వాస వాక్యముతో. మరణపు కోటలో మరణమే సమస్యను, మరణపు కోటలో మరణమే సమస్యను, మరణమే సమస్యను, ధరణిలో జీవిత భయములు తీరెను, భయములు తీరెను. మరణపు కోటలో మరణమే సమస్యను, మరణమే సమస్యను, ధరణిలో జీవిత భయములు తీరెను, భయములు తీరెను. మరణములో సహజయము జయములు నావే, మరణములో సహజయములు నావే, జయమని పాడెదను, నా విజయము పాడెదను. జయ హే జయ హే జయ హే జయ హే జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత, జయ జయ
దేవసుత, జయ జయ విజయ సుత.
సిలువలో పాపికి విడుదల కలిగెను,
విడుదల కలిగెను,
కలువరిలో నవ జీవన మొదవెను,
జీవన మొదవెను.
సిలువలో పాపికి విడుదల దొరికెను,
విడుదల దొరికెను,
కలువరిలో నవ జీవన మొదవెను,
జీవన మొదలెను.
సిలువ పతాకము జయమును గూర్చెను, సిలువ పతాకము జయమును గూర్చెను, జయమని పాడెదను, నా విజయము పాడెదను, జయమని పాడెదను, నా విజయము పాడెదను. జయ హే జయ హే జయ హే జయ హే జయ జయ దేవసుత, జయ జయ
విజయ సుత.
ప్రార్థన కాలము బహుప్రియమాయను, బహుప్రియమాయను, సార్థకమాయను దేవుని వాక్యము,
దేవుని వాక్యము.
ప్రార్థన కాలము బహుప్రియమాయను,
బహుప్రియమాయను,
సార్థకమాయను దేవుని వాక్యము,
దేవుని వాక్యము.
ప్రార్థనలే బలి పీఠములాయను, ప్రార్థనలే బలి పీఠములాయను, జయమని పాడెదను,
నా విజయము పాడెదను,
జయమని పాడెదను, నా విజయము పాడెదను. జయ హే జయ హే జయ హే జయ హే జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత, జయ జయ దేవసుత,
జయ జయ విజయ సుత.
హల్లెలూయా.
చూడు అసలు ఎంత బాగా పాడాడు మాసిలామణి గారు. మరణపు కోటలో మరణమే చచ్చింది, సమసిపోయాను, చచ్చిపోయింది, మరణమే చచ్చిపోయింది. ధరణిలో జీవిత భయములు తీరెను, మరణములో సహా జయములు నావే. ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా? అయిపోయింది, నీ పని కాజేశాడు ఆయన. ఇక నీకు లేదు నా మీద పెత్తనం. నువ్వు నన్ను చంపినా నేను తిరిగి బతుకుతానే మరణమా, నువ్వు నన్ను చంపినానే మళ్ళీ బతుకుతానే, నాకు చావు లేదే మరణమా, నీ చావు కాస్త నాకు నిద్ర అయిపోయిందే మరణమా. ఏమండి, లోకస్తులు భయపడే చావు మనకు నిద్రగా మార్చి పడేశాడు. కొట్టు చప్పట్లో కొట్టు. లోకులు భయపడే చావు మనకు నిద్రగా మార్చాడండి ఆయన, నిద్రగా మార్చాడు. మన సహోదరుడైన లాజరు నిద్రించుచున్నాడు, రండి మనము మేల్కొలప వెళ్ళుదామన్నాడు నా ప్రభు. మేలు కొలిపాడా లేదా? లాజరు రా బయటికంటే హాజరైపోయాడు లాజరు. స్తోత్రం. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అన్నాడు పౌలు. లోకస్తులకు నష్టం కలిగించేటువంటి మరణము క్రైస్తవుడికి లాభంగా మారిపోయింది. మరణములో సహా జయములు నావే, మరణములో సహా జయములు నావే, జయమని పాడెదను, అపజయమని పాడకుందును. ఏమని పాడుదును? అపజయమని పాడకుందును, నా నోటికి తాళము వేసుకుందును. దేవునికి స్తోత్రం. ఇంకొక మాట చెప్పి ముగిస్తా. దేవునికి స్తోత్రం.